ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన ఇన్ఛార్జ్ మంత్రి దామోదర రాజనరసింహ మహబూబ్నగర్కు చేరుకొని ఇక్కడ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పరిధిలోని అన్ని జిల్లాలకు సంబంధించి వనపర్తి, మహబూబ్నగర్, జోగులాంబ గద్వాల, నాగర్ కర్నూలు జిల్లాలకు సంబంధించిన కలెక్టర్లతో పాటు ఉన్నతాధికారులందరినీ కూడా మహబూబ్నగర్ జిల్లా కేంద్రానికి పిలిపించి ఇక్కడ ఒక సమావేశాన్ని నిర్వహించారు. ప్రజాపాలన పేరుతో నిర్వహించిన ఈ సమావేశంలో రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రితో పాటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా నియమింపబడ్డ దామోదర రాజనరసింహతో పాటు రాష్ట్ర ఎక్సైజు కల్చరల్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు కూడా ఈ సమావేశంలో హాజరయ్యారు. మహబూబ్నగర్ ఎమ్మెల్యే ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ఈ సమావేశానికి అధ్యక్షత వహించగా మక్తలు, నారాయణపేట, అచ్చంపేట, జడ్చర్ల, దేవరకద్ర నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు. వివిధ జిల్లాలకు చెందిన జిల్లా కలెక్టర్లు, ఎస్పీలతో పాటు ఉన్నతాధికారులంతా ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఖచ్చితంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆశల మేరకు, ఆశయాల మేరకు ప్రజాపాలనను అందించడంతో పాటు అధికారులంతా సమిష్టిగా కృషి చేసి ఆయా వార్డులలో, గ్రామాలలో సభలు నిర్వహించి లబ్ధిదారులందరి చేత దరఖాస్తులను పూర్తి స్థాయిలో పూర్తి చేయబడ్డ, పూర్తిగా నింపిన, పూర్తి వివరాలు అందించిన దరఖాస్తులను లబ్ధిదారుల నుంచి స్వీకరించి ఆ వాటిని కంప్యూటరీకరణ చేసి సంబంధిత అధికారుల సమక్షంలో జాగ్రత్త పరచాలన్నది ఈ వార్డు సభల యొక్క ఉద్దేశం.
అధికార యంత్రాంగంతో జిల్లాకు సంబంధించిన ప్రజాప్రతినిధులు, గౌరవ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు, జిల్లా పరిషత్ అధ్యక్షులు, కలెక్టర్సే కానీ అడిషనల్ కలెక్టర్సే కానీ ఆ సంబంధిత జిల్లా యంత్రాంగంతో సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమావేశంలో రేపటి నుంచి మొదలయ్యే ప్రజాపాలనకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ వ్యవస్థ ఏ రకంగా ఉండాలి, గ్రామ స్థాయిలో ఎన్ని కౌంటర్స్ ఉండాలి, ప్రత్యేకంగా వృద్ధులకు సంబంధించి, మహిళలకు సంబంధించి, వికలాంగులకు సంబంధించి దరఖాస్తుల స్వీకరణ, ఇతర అంశాలకు సంబంధించి కూడా దరఖాస్తుల స్వీకరణ, ఆ గ్రామంలో ఆ దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం అయిపోయినా రాబోయే ఏడు రోజులు, ఎనిమిది రోజులు కనీసం ఇద్దరు అధికారులు ఆ గ్రామంలో ఉండాలి. ఎవరైనా దరఖాస్తు ఇవ్వలేదు అనివార్య కారణాల వల్ల, ఇతర కారణాల వల్ల, మరుసటి రోజు మరుసటి రోజు ఆ గ్రామంలో పంచాయత్ సెక్రటరీ ఆఫీస్లో అధికారులు ఉంటారు, వాళ్ళకు ఆ దరఖాస్తు ఇవ్వచ్చు.
ఈ దరఖాస్తులన్నీ కూడా స్క్రూటినైజ్ చేసి లబ్ధిదారులను గుర్తించి వారికి ఈ సంక్షేమాన్ని అందియాలనే తపన మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక కమిట్మెంట్ ఉన్నది. ఆ తపనతోటే, ఆ కమిట్మెంట్ తోటే ఈరోజు ఈ మహత్తర కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ దరఖాస్తు తేదీ ముగిసిన తర్వాత రాబోయే కాలంలో ఈ గ్యారంటీస్ను ఇంప్లిమెంట్ చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తుంది. దీనికి సంబంధించి ఈరోజు మహబూబ్నగర్ జిల్లాలో ఈ రివ్యూ ఉందా అనుకుందాము. రాబోయే కాలంలో యంత్రాంగం ఏ రకంగా పనిచేయాలని దానిపైన ఒక సమీక్ష అనేది ఈరోజు నిర్వహించడం జరిగింది. మీరు అప్లికేషన్ ఏదైతే ఉన్నదో దాన్ని ఫిల్అప్ చేసుకుని మాకు ఇవ్వండి, మేము దాన్ని స్క్రూటనైజ్ చేసుకుంటాం. మళ్ళీ గ్రామానికి రావాలి. మీరు గ్రామానికి వచ్చిన ఈ మధ్య కాలం ఇంకెక్కడైనా తప్పిదాలు ఉన్నా this government is ready for suggestion and correction.